ఆధునిక యుగం టెక్నాలజీ వైపు పరిగెడుతుంది. రకరకాలైన కార్లు, ట్రైన్లు, విమానాలు పరిగెడుతున్నాయి. రోబోట్లు కూడా పరిగెడుతున్నాయి. అయినప్పటికీ అనేక సమస్యలతో అందరూ పరిగెడుతున్నారు. కలుషితమైన గాలి పరిగెడుతున్నది, కలుషితమైన నీరు పరిగెడుతున్నది, వరదలు చూసి ప్రజలు పరిగెడుతున్నారు. దాహంతో ప్రజలు పరిగెడుతున్నారు. ట్రక్కుల నిండా ప్లాస్టిక్ పరిగెడుతున్నది. విషపూరితమైన ఆహారం తిని ప్రజలు ఆసుపత్రికి పరిగెడుతున్నారు. రసాయనాల వలన జీవులన్నీ మృత్యువు వైపు పరిగెడుతున్నాయి. కలుషితం చేయడం కోసం అంతరిక్షం వైపు కూడా పరిగెడుతున్నారు. సైనికులు యుద్ధం కోసం పరిగెడుతున్నారు. నాయకులు పదవి కోసం పరిగెడుతున్నారు. యువకులు ఉద్యోగం కోసం పరిగెడుతున్నారు. ఇంకా ఎన్నో సమస్యలతో ప్రజలు పరుగులు తీస్తున్నారు. మరి గమ్యం ఏమిటి? లక్ష్యం ఏమిటి? లాభం ఏమిటి? వీటన్నింటికీ ఒకే ఒక్క పరిష్కారం, పరుగులు ఆపి భగవద్గీత ప్రకారం జీవన విధానం మార్చుకోవడం. సరళం, సహజం, సాంప్రదాయకం, ధార్మికం, పరుగులు లేని ప్రశాంతమైన జీవన విధానం Kurmagram చూపిస్తుంది అందరికీ ఈ జీవన విధానం. Krishna కృపామూర్తి అభయచరణారవింద భక్తి వేదాంత Swami Prabhupada ల వారి ఆదేశానుసారం వారి ప్రియ శిష్యుడైన పరమపూజ్య Bhakti Vikas Swami వారి మార్గదర్శకత్వంలో srikakulam జిల్లాలో శ్రీముఖలింగం క్షేత్రం దగ్గర అరవై ఎకరాల స్థలంలో కొండల మధ్య అందమైన ప్రకృతి ఒడిలో Kurmagram రూపుదిద్దుకుంటుంది.
పదిహేను కుటుంబాలతో, పదిహేను మంది గురుకుల విద్యార్థులతో స్వయం సమృద్ధి గ్రామంగా తయారవుతుంది. ప్రకృతి వ్యవసాయం, రసాయన ఎరువులు లేకుండా, కలుపు మందులు లేకుండా ఆవు మూత్రం, పేడతో వరి,
Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
చెరుకు, కందులు, వేరుశనగలు,
Hare
పసుపు, మొక్కజొన్న,
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama
రాగి,
Hare Hare.
నువ్వులు, మినుములు, పెసళ్ళు, కాయగూరలు
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
మొదలగు పంటలు పండిస్తున్నారు. రకరకాల పువ్వుల చెట్లు, పండ్ల చెట్లు పెంచబడుతున్నాయి. పర్యావరణానికి హాని చేయని పురాతన విధానాలతో ప్రకృతికి అనుగుణమైన పదార్థాలైన సున్నం, మట్టి, కర్ర, పెంకులు, రాళ్ళు, గడ్డితో గృహాలు నిర్మించబడుతున్నాయి. Kurmagram సందర్శించే సన్యాసుల కోసం సన్యాస కుటీరం నిర్మించబడింది.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
యువకులకు వృత్తి శిక్షణ ఇవ్వడం కోసం వర్ణాశ్రమ కళాశాల నిర్మించబడింది. పిల్లలకు విద్యాభ్యాసం కోసం, సత్ప్రవర్తన నేర్పడం కోసం గురుకులం నడపబడుతున్నది.
Hare, Hare Rama,
ఇక్కడ కరెంట్ లేకుండా కేవలం దీపాలతో దైనందిన జీవితం ఉంటుంది.
Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama
ప్రతి కుటుంబానికి ఒక గృహం చొప్పున పదిహేను ఇళ్ళు ఇక్కడ నిర్మించబడ్డాయి.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna,
ప్రతి ఇంటికి ఒక నుయ్యి ఉంటుంది. ఇక్కడ సబ్బులు, సర్ఫు, ప్లాస్టిక్ వాడబడవు.
Hare Rama, Rama Rama, Hare
వంట కేవలం కర్రలతో వండబడుతుంది.
Hare Krishna, Krishna
washing మెషిన్లు, రిఫ్రిజిరేటర్లు, గ్రైండర్లు వాడబడవు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Go సంరక్షణ, ఎద్దులతో వ్యవసాయం చేయబడుతుంది.
Hare Krishna, Hare Krishna,
ఆవులు, ఎద్దులు ప్రతిరోజు మేత కోసం బయటకు తీసుకువెళ్ళబడతాయి.
Hare Rama, Rama Rama, Hare Hare.
చేనేత మగ్గం ద్వారా బట్టలు నేయబడతాయి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare
Srila Prabhupada ల వారి గ్రంథాల కోసం పెద్ద సంకీర్తన భవనం నిర్మించబడింది.
Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama,
కొన్ని వందల మంది సందర్శకులు కూర్మ గ్రామానికి వస్తూ ఉంటారు. వారికి భగవద్గీత, భాగవతం, రామాయణం గ్రంథాలు వితరణ చేయబడతాయి.
Rama Rama.
సనాతన ధర్మంలో ప్రసాదం పంచడం అత్యంత ముఖ్యమైన అంశం. అందుకే సందర్శకులకు మధ్యాహ్నం సంపూర్ణ భోజన ప్రసాదం ఇవ్వబడుతుంది.
Krishna Hare Krishna,
కూర్మగ్రామంలో ఎన్నో ఉత్సవాలు నిర్వహించబడతాయి.
Hare Rama, Hare Rama, Rama Rama.
అనేక గ్రామాల్లో, పట్టణ నగరాల్లో ప్రచార కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఎంతోమంది అతిథులు ఈ జీవన విధానం అనుభూతిని పొందడానికి మూడు రోజులు, వారం రోజులు, ముప్పై రోజులు గడుపుతూ ఉంటారు.
Hare Hare, Hare
జనులందరికీ నిజమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచడం కోసం ఉద్దేశించబడిన కూర్మగ్రామ నిర్మాణంలో మీరు భాగస్వాములు కండి. దయచేసి మీ సహాయ సహకారాలు అందించండి. ఇక్కడ కొత్తగా చేరే కుటుంబాల కోసం గృహ నిర్మాణానికి,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna,
పెద్ద కార్యక్రమాలు జరపడానికి కనీసం రెండు నుండి మూడు వేల మంది కూర్చునే విధంగా పెద్ద హాల్ యొక్క నిర్మాణానికి, అతిథి గృహాల నిర్మాణానికి, ఇంకా ఎక్కువ ఆవులను మేపడానికి భూమి కోసం
Krishna Krishna, Hare Hare,
కనీసం వెయ్యి మంది కూర్చొని తినే విధంగా భోజనశాల నిర్మాణానికి,
Hare Hare.
ఒకేసారి కనీసం పదివేల మందికి వండటానికి సరిపోయే విధంగా పెద్ద వంటశాల మరియు దానికి తగ్గ పంచలోహ పాత్రల కోసం సనాతన ధర్మ ప్రచారానికి ఉదారతతో మీ అమూల్యమైన విరాళాలు ఇచ్చి కృష్ణుని మరియు Prabhupada ల వారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం. విరాళం ఇచ్చిన వారికి ఏటీజీ ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు రిసీట్ మీకు ఇవ్వబడుతుంది.